అందరికీ నమస్కారము. నా పేరు పిడపర్తి krishna ప్రభాకర కార్తికేయ శర్మ. నా వయస్సు ఆరేళ్ళు. నేను నేను నిన్న ఒక బొమ్మ వేశాను. ఈరోజు నేను దాన్ని వర్ణిస్తాను. ఇది కురుక్షేత్ర యుద్ధంలో ఒక భాగము. ఇది భీష్ముడు కింద పడిపోయాడు. ఇక్కడ కింద arjuna డు బాణాలతో ఒక మంచం చేశాడు భీష్ముడు పడుకోవడానికి. ఇక్కడ భీష్ముడు అంటే ఎవరైనా పడిపోతే కిరీటాలు పడిపోతాయి కదా, అలా ఇది పడిపోయిన కిరీటం భీష్ముడి మీద నుంచి. ఇక్కడ భీష్ముడు ఇక్కడ విష్ణు సహస్రం చదువుతూ చెప్తున్నాడు dharmaraju కి. ఇక్కడ శ్లోకం ఏంటి అంటే, ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్. విష్ణు సహస్రం చెప్తున్నాడు dharmaraju భీష్ముడు. దాని తర్వాత భీష్ముడు వస్త్రం వేస్తూ ఉంటే arjuna డు అక్కడ బాణం వేశాడు, కొట్టాడు బాణంతో. ఇప్పుడు తూణీరము ధనస్సు అస్త్రం వేస్తున్న అస్త్రము పడిపోయాయి. ఈ తూణీరము ముడి ఊడిపోయి పడిపోయింది. ఇవి ధనస్సును అస్త్రము చెయ్యజారి పడిపోయాయి. dharmaraju వింటున్నాడు విష్ణు సహస్రం. విష్ణు సహస్రం శ్లోకం ఇది తొమ్మిదో శ్లోకం. ఇది ఇక్కడ vishnu ఉన్నాడు, ఇక్కడ arjuna డు, krishna డు, సహదేవుడు, భీముడు, నకులుడు వీళ్ళందరూ ఇక్కడ ఇక్కడ ఉంటూ వింటున్నారు. dharmaraju ప్రశ్నలు అడిగాడు కాబట్టి ఇక్కడ వింటున్నాడు. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా వింటున్నప్పుడు కాళ్ళ దగ్గర పడుకుంటే కాళ్ళ దగ్గర ఉంటారు, అది సంస్కారం అనిపించుకుంటుంది. అందుకని ఇక్కడ ఉన్నాడు. వీళ్ళు ఇక్కడ ఉండి వింటున్నారు మామూలుగా. ఇది సుదర్శనము, ఇది శంఖము, ఇది గద. ఇక్కడ పేరని రాసి నా పేరు రాశాను, పిడపర్తి krishna ప్రభాకర కార్తికేయ శర్మ. తేదీ ఏంటి అంటే శ్రీ శుభకృత్ మాఘ బహుళ త్రయోదశి. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.